ఇదేంటండి బాబు, ఈ బిర్యానీ ఎంత బాగుంది, చేసేంత వరకు నాకు కూడా తెలియదు. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ముందుగా చికెన్ తీసుకొని అందులో పసుపు, కారం, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 30 మినిట్స్ అయినా సరే పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక కళాయి తీసుకుని అందులో బిర్యానీ స్పైసెస్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై అయిన తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. కొత్తిమీర కంటే పుదీనా క్వాంటిటీ ఎక్కువ ఉండేలా చూసుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ పోసుకొని బిర్యానీ స్పైసెస్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేసుకొని ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాక ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా అందులో వేసి బాగా మగ్గనివ్వండి. తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గబెట్టుకోండి. ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకొని ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ పోసుకొని కాస్త కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని నెయ్యి వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని మగ్గనివ్వండి. అంతేనండి, ఒక 10 నిమిషాలు బాగా మగ్గిందంటే మన గుమగుమలాడే బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టే. ట్రై చేయండి.